సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా నటి రష్మిక మందన ఈ మధ్య ఎక్కువగా కనిపించడం లేదు. ఆమెపై ఎలాంటి వార్తలు వినిపించలేదు. ఈ క్రమంలో తాజాగా రష్మిక మందననే ముందుకు వచ్చి అసలు విషయాన్ని వెల్లడించింది. గత నెల రోజులుగా నేను యాక్టివ్గా లేను. గత నెలలో నాకు యాక్సిడెంట్ అయింది. ఇప్పుడు కోలుకున్నాను అంటూ తన ఇన్స్టాలో పోస్ట్ పెట్టింది. ప్రస్తుతం వైద్యుల సూచన మేరకు ఇంట్లోనే ఉంటున్నానని, త్వరలోనే మళ్ళీ షూటింగ్స్కు హాజరవుతానని రష్మిక తెలిపింది. అంతేకాక జీవితం చాలా విలువైనది. జాగ్రత్తగా ఉండండి. రేపనేది ఉంటుందో లేదో తెలీదు. హ్యాపీగా జీవించండి అంటూ తన పోస్ట్లో రాసుకొచ్చింది. ఇప్పుడు ఈ పోస్టు సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతుంది. ఇదిలా ఉండగా అసలు ప్రమాదం ఎలా జరిగింది, షూటింగ్లో అయిందా లేక ట్రావెలింగ్లో ఏమైనా అయిందా అనే విషయాన్ని చెప్పలేదు. రష్మిక స్పీడ్గా కోలుకోవాలని ఆమె అభిమాన దేవుళ్ళు ఆమె దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు. ఇక రష్మిక నటించిన పుష్ప 2, కుబేరా సినిమాలు ఈ డిసెంబర్లో విడుదలవనుండగా సల్మాన్ ఖాన్తో చేస్తున్న బాలీవుడ్ చిత్రం సికిందర్ వచ్చే సంవత్సరం రంజాన్కు రిలీజ్ కానుంది. ఇవి కాక రెయిన్బో, the girl friend అనే రెండు తెలుగు చిత్రాల్లో ప్రస్తుతం రష్మిక నటిస్తోంది.